నిత్యం పాఠ్య పుస్తకాలతో కుస్తీలు పట్టే విద్యార్థులు పొలంబాట పట్టడం ఆసక్తిగా మారింది. మంచిర్యాల జిల్లా మందమర్రి ఫిల్టర్ బెడ్ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు పంట పొలాలు, పండ్ల తోటలను సందర్శించారు. మండలంలోని శంకర్పల్లి గ్రామంలోని పొలంలోకి దిగి నారుమడి సేకరించి నాటు వేస్తూ సందడి చేశారు. చెరువులో చేపల పెంపకం, కూరగాయల సాగు, పండ్ల తోటలను పరిశీలించి రైతులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. వీటిని పండించేందుకు రైతులు పడుతున్న కష్టాలు, ఇబ్బందులను గైడ్ ఉపాధ్యాయుడు భీంపుత్ర శ్రీనివాస్ విద్యార్థులకు అవగాహన కల్పించి వారి సందేహాలను నివృత్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు శ్రీనివాసాచారి, ఉమాదేవి, రవి, లలిత తదితరులు పాల్గొన్నారు.
దగ్గర వేర్ల దగ్గర పట్టాలి.
కాబట్టి చెప్తున్నా, ఓకేనా? ఎవరు పర్ఫెక్ట్ గా చూస్తా నేను, మీ చేతుల్లో ఉండాలి. ఇగో మాస్టర్ ఇట్లా ఊర్లో కొడతా, ఇగో ఇట్లా ఇట్లా ఎస్, నాకు ఎవరు చెప్పకు, నేను చూస్తా, అందరినీ చూస్తా.
వేర్ల దగ్గర పట్టి పీకండి.
ఇగో ఇట్లా కనబడాలి వేరు,
ఆ, వేర్లు తెల్లగా.
ఓకేనా? రెండు చేతులలో రెండు చేతులలో ఉండాలి, రెండు చేతులలో ఉండాలి. తీయండి, తీయండి. రైట్, కానీ అదృష్టం మాటలు పని చేయండి. మాటలు రావద్దు. ఏ ఇక్కడ జారి కింద పడతారు, నాకైతే తెలియదు. ఏ సహస్రం లాస్ట్ రిచ్ హైదరాబాద్ వాళ్ళు బోధినారా? నీకెందుకు?
వేర్లలో పెట్టి.